నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి రద్దీ కొనసాగుతోంది. బుధవారం గరుడ పంచమి రోజున శ్రీవారిని డెబ్బై ఐదు వేల నూట ఎనభై మూడు మంది భక్తులు దర్శించుకున్నారు. స్వామివారికి మొక్కు తీర్చుకునేందుకు దాదాపు ఇరవై ఆరు వేల మంది తలనీలాలు సమర్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి హుండీల రూపంలో నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయల ఆదాయం లభించింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని పద్దెనిమిది కంపార్ట్మెంట్లలో భక్తులు స్వామివారి దర్శనానికి వేచి చూస్తున్నారు. టోకెన్ లేని భక్తులకు శ్రీ స్వామివారి దర్శనానికి దాదాపు పన్నెండు గంటలు పడుతుందని తితిదే బోర్డు పేర్కొంది. శ్రీవాణి దర్శన సమయాన్ని మార్చేందుకు కసరత్తు చేస్తోంది తితిదే. ప్రస్తుతం శ్రీవాణి దర్శన టికెట్లు కలిగిన భక్తులను ఉదయం పది గంటలకు దర్శనానికి అనుమతిస్తున్నారు. అయితే ఈ సమయాన్ని సాయంత్రానికి మారిస్తే బాగుంటుందని తితిదే అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం అమల్లో ఉన్న విధానం వల్ల భక్తులు రెండు రోజులు గది వసతి పొందుతున్నారు. ఈ కారణంగా వసతి గదులపై ఒత్తిడి పెరుగుతోంది. ఈ సమస్యను అధిగమించడం కోసం దర్శన సమయాన్ని సాయంత్రానికి మార్చాలని తితిదే భావిస్తోంది. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు ఉత్సవ ప్రియుడు. అందుకే కొండపై శ్రీ శ్రీనివాసుడికి నిత్యం ఉత్సవాలు కొనసాగుతుంటాయి. ప్రతిరోజు జరిగే ఉత్సవాలకు అదనంగా ఇక పర్వదినాలలో విశేష పూజలు జరుగుతుంటాయి. ఈ ఆగస్టు నెలలో తిరుమల శ్రీవారి ఆలయంలో జరిగే విశేష పర్వదినాలు, ఉత్సవాల వివరాలను ఇప్పుడు చూద్దాం.
ఆగస్టు రెండున మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ వర్ధంతి జరుగుతుంది. ఆ తర్వాత నాలుగున తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలకు అంకురార్పణ జరగనుంది. ఆగస్టు ఐదున తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆగస్టు ఏడు వరకు అంటే మూడు రోజుల పాటు తిరుమల శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవాలు శాస్త్రోక్తంగా సాగుతాయి.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో శ్రీ ఎల్లమ్మదేవి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి కుంకుమార్చన, పుష్పార్చన నిర్వహించారు. వేద మంత్రాల నడుమ యాగశాలలో హోమం నిర్వహించారు. అనంతరం వివిధ రకాల పుష్పాలతో అలంకరించిన నూట ఎనిమిది కలశాలను మహిళలు శిరస్సుపై ఉంచుకొని ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి అమ్మవారికి సమర్పించారు.
ఏ ఆలయంలోనైనా ఉత్తర ద్వార దర్శనం అనేది వైకుంఠ ఏకాదశి సమయంలోనే వీలవుతుంది. అయితే హైదరాబాద్లోని తొర్రూరులోని స్వయంభూ శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో మాత్రం నిరంతరం ఉత్తర ద్వార దర్శనమే. ఈ ఆలయంలో శ్రీ రంగనాథ స్వామితో పాటు పన్నెండు మంది ఆళ్వార్లు కూడా దర్శనమిస్తారు. శ్రీరాముడు తన అవతార కాలంలో ఈ ఆలయాన్ని దర్శించడం విశేషం.
శ్రీరంగం వైష్ణవ సంప్రదాయాలకు ఆలవాలంగా భాసిల్లుతోన్న శ్రీరంగనాథుని క్షేత్రం. శ్రీరంగంతో పాటు తమిళనాడులో అనేక రంగనాథుని ఆలయాలు నిత్యం భక్తులతో కిటకిటలాడతాయి. తెలంగాణలోనూ అనేక రంగనాథ ఆలయాలున్నాయి. అందులో ఒకటి రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం తొర్రూరులో ఉంది. దీని పేరు శ్రీరంగనాయకి సమేత శ్రీరంగనాథ ఆలయం. పదహారు వందల సంవత్సరాల క్రితం వెలిసిన అత్యంత పురాతనమైన ఆలయమని చెప్తారు. రావణ సంహారం కోసం శ్రీరాముడు లంకా నగరానికి వెళుతూ మార్గం మధ్యలో ఈ స్వామివారితో పాటు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని రామేశ్వరం చేరుకున్నాడని ప్రతీతి.
తొర్రూరు శ్రీరంగాపురం శ్రీరంగనాథ స్వామివారు వ్యూహవాసుదేవుడు ఏ విధంగా అయితే పాల్కడలిలో ఉండి దేవతలందరూ అదేవిధంగా జీవులందరినూ అనుగ్రహిస్తూ ఉన్నారో, శ్రీరంగాపురంలోని శ్రీరంగనాథ స్వామివారు కూడా భక్తులందరినీ కూడా ఆ విధంగా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇది పాల్కడలిలో ఏ విధంగా అయితే వేంచేసి ఉన్నారో ఆ విధంగా ఈ క్షేత్రమందు వేంచేసి ఉండి భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు.
శ్రీరంగనాథుడు స్వయంగా వెలిసిన క్షేత్రమిదే.
పన్నెండు మంది ఆళ్వార్లు కూడా స్వామితో పాటే ఇక్కడ వెలిశారని భక్తుల నమ్మకం. ఎక్కడైతే ఈ పన్నెండు మంది ఆళ్వారులు కలిసి వెలిసి ఉంటారో అదే శ్రీవైకుంఠమవుతుంది. అందుకే తొర్రూరు శ్రీరంగ క్షేత్రాన్ని భక్తులు ఇలవైకుంఠంగా భావిస్తారు. వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే ఏ ఆలయంలోనైనా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అయితే ఈ ఆలయం విశిష్టత ఏమిటంటే ఇక్కడ ప్రతినిత్యము ఉత్తర ద్వార దర్శనమే. స్వామివారు దక్షిణాభిముఖంగా ఉంటారు.
స్వామి దర్శనానికి రావాలి అంటే ఉన్న ఒకే ఒక్క మార్గము అది ఉత్తరం వైపుగా ఉందన్నమాట. అంటే పాల్కడలిలో ఉండి ముక్కోటి దేవతలను ఏ విధంగా అయితే స్వామి అనుగ్రహిస్తూ ఉన్నారో ఆ విధంగా ఇక్కడికి ఆయనను శరణుజొచ్చి వచ్చే భక్తులందరికీ కూడా ఆ విధంగా ప్రతినిత్యము ఉత్తర ద్వార దర్శనాన్ని అనుగ్రహిస్తూ జీవులందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు.
ఈ ఆలయంలోకి ప్రవేశించగానే స్వామివారి పాద దర్శనం లభిస్తుంది. ఆ తరువాత అమ్మవారి దర్శనం ఉంటుంది. ఏ ఆలయంలోనైనా అమ్మవారి దర్శనం తర్వాతే స్వామివారి దర్శనం ఉంటుంది. ఇక్కడందుకు భిన్నంగా స్వామివారి దర్శనం తర్వాతే అమ్మవారి దర్శనం ఉంటుంది. రామచంద్రమూర్తిని ఇక్కడ ఓ యోగి ధ్యానించేవాడు. రావణ సంహారం కోసం బయలుదేరిన శ్రీరాముడు ఈ యోగిని కరుణించి దర్శనమిచ్చాడు. ఆ యోగి కోరిక మేరకు శ్రీరాముడు తన ఆరాధ్య దైవమైన రంగనాథుడి అర్చామూర్తిని యోగికి ప్రసాదించాడు. తమిళనాడులోని ఆళ్వార్ నగర్లో నమ్మాళ్వార్ చింత చెట్టు ఒకే చోట ఉంటాయి. ఆ తర్వాత తొర్రూరులోనూ ఒకే చోట ఉంటాయి. అందువలనే ఇది మహామహిమాన్వితమైన క్షేత్రం. ఆళ్వార్ల సహితంగా శ్రీరంగనాథుడు వెలిసినందువల్ల ఇది దర్శనీయ క్షేత్రమైంది.
ఈ స్వామివారి యొక్క వైభవానికి తార్కాణంగా చాలామంది భక్తులు ఇక్కడికి అనేక రకాలైనటువంటి యొక్క కోరికలతో వస్తుంటారు. ముఖ్యంగా అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం ఆలస్యమైనటువంటి వాళ్ళు ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణ కైంకర్యంలో ఉపయోగించినటువంటి యొక్క కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయను వాళ్ళు వాడుకుంటే ఆరు నెలల్లో వివాహమైనటువంటి వాళ్ళు ఉన్నారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో రాబోయే దసరా నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. పదకొండు రోజుల పాటు జరిగే శరన్నవరాత్రుల ఏర్పాట్లపై దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ సమీక్షించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ఈవో షీనా నాయక్ సూచించారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు రంగం సిద్ధమవుతోంది. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో దసరా ఉత్సవాలకు ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల పోస్టర్ను అధికారులు, పూజారులు విడుదల చేశారు. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు పదకొండు రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. అలాగే ప్రతిరోజు నగరోత్సవం నిర్వహించాలని నిర్ణయించారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది మూలా నక్షత్రం రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అక్టోబర్ రెండు గురువారం విజయదశమి రోజున ఉదయం మహాపూర్ణాహుతి, సాయంత్రం పవిత్ర కృష్ణానదిలో తెప్పోత్సవంతో దసరా ఉత్సవాలు ముగిస్తాయి. దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ ఇంద్రకీలాద్రిపై ఏర్పాట్లను పరిశీలించి తగిన సూచనలు చేశారని ఈవో షీనా నాయక్ తెలిపారు.
సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు, అనగా ఈ యొక్క దసరా మహోత్సవములు పదకొండు రోజులు జరుగుతాయి. విశేషంగా ఈ సంవత్సరం మనకు లెవెన్ డేస్ రావడం అనేది చాలా గ్రేట్. ఇది ముఖ్యంగా మనకు యథావిధిగా ప్రతిరోజు కూడా నగరోత్సవములు ఖచ్చితంగా జరుగుతుంది.
శరన్నవరాత్రి ఉత్సవాల వేళ ఒక్కో రోజు ఒక్కో అవతారంలో అమ్మవారు భక్తులను అనుగ్రహించనున్నారు. ఉత్సవాల సందర్భంగా భక్తులు లక్షల్లో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. దేవస్థానం ఈ ఏడు కాస్త ముందుగానే ఏర్పాట్లపై దృష్టి పెట్టింది.
ఈ పదకొండు రోజులు పదకొండు దివ్యమైనటువంటి అలంకారాలతో అమ్మవారు సర్వాంగ సుందరంగా అలంకరించడం జరుగుతుంది మా ప్రధాన అర్చక స్వాములు బృందంచే. మరి ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఇంకా విశేషంగా మనకి అర్చక సభ, మరి వేద సభ, మరి రోజు కూడాను సాయంత్రం పూట నాలుగు గంటలకి నగరోత్సవము, దుర్గామల్లేశ్వరుల్ని నగరోత్సవం చేసి అమ్మవారి కొండ మీద నుంచి ఘాట్ రోడ్డు మీదుగా పైకి తీసుకొచ్చి ఆస్థాన పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపజేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి విశ్వక్సేన ఆరాధన, పుణ్యవాచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు.
శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవ మూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. కలశ ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణ ధారణ పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండువగా నిర్వహించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.